మన జీవితంలో సమస్యలు, కష్టాలు సర్వసాధారణం. అయితే వాటిని ఎలా ఎదుర్కోవాలో, వాటి గురించి ఎంతకాలం ఆలోచించాలో నిర్ణయించుకోవడం ఎంతో ముఖ్యమైన విషయం. అతిగా ఆలోచించడం అనేది మనసును ముంచేసే ప్రమాదంగా మారుతుంది. దీనివల్ల మనం చేసే పనులు వదిలిపెట్టి మనసు సమస్యల చుట్టూ తిరుగుతుంది. విశ్వనాథ సత్యనారాయణ గారు అన్నట్లు కష్టాలు ఉంటేనే మనం ఎదుగుతాము. కానీ వాటిపైన అధికంగా ఆలోచించడం మన వ్యక్తిత్వాన్ని దెబ్బతీయవచ్చు. ఈ లైన్స్ మనకి స్ఫూర్తిగా ఉండాలి. సమస్యలను సక్రమంగా ఎదుర్కోవాలి. వాటిపై అతిగా ఆలోచించకుండా ముందుకు సాగడం అంటేనే విజయం. The power of now అనే పుస్తకం స్పష్టంగా చెప్పినట్టు మనసు చాలా క్లిష్టమైన సాధనం. దానిని సరిగ్గా ఉపయోగిస్తే అది మనకు మంచి ఫలితాలు ఇస్తుంది. కానీ దానిని అదుపులో పెట్టుకోలేకపోతే అది మనకు శత్రువుగా మారుతుంది. మన ఆలోచనలను సక్రమంగా నియంత్రించకపోతే మనం మన సమస్యలను ఇనుప పర్వతాలుగా మార్చుకుంటాము. అతిగా ఆలోచించడం వలన మన జీవితంలో మానసిక ఒత్తిడి, భయాలు పెరిగి జీవిత సంతోషాన్ని నశింపజేస్తాయి. philosophy ప్రకారం మనసు చైతన్యానికి మార్గం. కానీ అదుపులో లేకుంటే అది చీకటిలోకి దారితీస్తుంది. నిత్యం మనసులో ఆలోచనలు దట్టమవుతుంటే మన స్వచ్ఛమైన ఆలోచనలు ఆ చీకటిలోనే కరుగుతాయి. అందుకే స్టోయిసిజం వంటి తాత్విక భావాలు మనం ఉండే ప్రస్తుత క్షణంలో ఉండటం, పాత విషయాలను పట్టించుకోవడం మానేయడం గురించి చెబుతాయి. The art of హ్యాపీనెస్లో దలైలామా చెబుతారు, జీవితం అనేది ప్రస్తుత క్షణంలో ఎలా ఉండాలో నేర్చుకోవడం, గతంపై అనవసరంగా ఆలోచించడం, భవిష్యత్తు గురించి భయపడడం మనం ఏమాత్రం ఆచరణలో ఉన్నామో చెబుతుంది. ప్రస్తుతం మనం ఏది చేస్తున్నామో దానిపైన దృష్టి సారించాలి. అదే మన సమస్యలకు పరిష్కారం. ఇప్పుడు ఒక నిజ జీవిత కథ ఆధారంగా తీసుకుని అతిగా ఆలోచించడం ఎలా ప్రమాదకరమో తెలుసుకుందాం. రామకృష్ణ అనే వ్యక్తి చాలా తెలివైనవాడు. విద్యావృత్తిలో చాలా ఉన్నతమైన స్థాయికి చేరుకున్నాడు. కానీ అతనికి ఒక సమస్య, అతిగా ఆలోచించడం. ఏ విషయం వచ్చినా దానిపైన ఒక నిర్ణయం తీసుకోవడానికి ముందు అతను అనేక కోణాల్లో ఆలోచించేవాడు. ఒకరోజు అతనికి ఒక పెద్ద ఉద్యోగం అవకాశం వచ్చింది. కానీ అతను ఇది నా భవిష్యత్తుకు సబబవుతుందా, నేను నిజంగానే success అవుతానా అని ఎక్కువగా ఆలోచిస్తూ చివరికి ఆ అవకాశాన్ని కోల్పోయాడు. అతిగా ఆలోచించడం వల్ల మంచి అవకాశాలు కూడా మన చేయి దాటిపోతాయి. మనసులో ఉన్న సందేహాలు, భయాలు మనల్ని దారి తప్పిస్తాయి. రామకృష్ణ కూడా అతిగా ఆలోచిస్తూ తన వ్యక్తిగత సంబంధాలను కూడా అలసటితో, అశ్రద్ధతో ఉంచాడు. అతని కుటుంబ సభ్యులు అతనితో మాట్లాడే ప్రతిసారి అతను ఇది సరిగ్గా ఉందా అని ప్రశ్నలు వేసేవాడు. కొద్ది కాలం తరువాత కుటుంబ సంబంధాలు సడలిపోవడం మొదలైంది. అతిగా ఆలోచించడం మానసిక సమస్యలకు దారితీస్తుంది. నిరంతరం ఆలోచనల వలయంలో చిక్కుకున్న రామకృష్ణ నిద్ర కోల్పోయాడు. దీనివల్ల ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలు ఎక్కువయ్యాయి. మన జీవితం చాలా చిన్నది. మనం చేసే ప్రతి ఆలోచన మన భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. కానీ అతిగా ఆలోచించడం వలన మనం తీసుకున్న నిర్ణయాలు అప్పుడప్పుడు ఆలస్యం అవుతుంది, మన ఆనందాన్ని దెబ్బతీస్తుంది. philosophy, జీవిత పాఠాలు, గొప్ప కవులు, గొప్ప కావ్యాలు చెప్పిన మాటలు ఇవన్నీ మనకు ఒకే విషయాన్ని చెప్తాయి: అతిగా ఆలోచించవద్దు, క్షణాన్ని ఆస్వాదించు.